ఇంకా ముందు కూడా ఈ తెలంగాణ పదాన్ని తక్కువ వాడండి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, తెలంగాణ సంస్కృతి బ్రహ్మాండంగా ఉన్నది. కాబట్టి దయచేసి ఇంకోసారి చెప్తున్నాను, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా ఇప్పటి
జై శ్రీరామ్. అయితే విన్నారు కదా, తెలంగాణ అనే పదంని చాలా తక్కువ ఉపయోగించండి అనేసి రాకేష్ రెడ్డి mla గారు అంటున్నారు. నేనేమంటున్నా అంటే తెలంగాణ అనేది సూర్య చంద్రులు ఎప్పటి వరకు ఉంటారో, ఈ భూమి ఎప్పటి వరకు ఉంటుందో, ఈ తెలంగాణ గడ్డ ఎప్పటి వరకు ఉంటుందో ప్రతి ఒక్కరు వాడతారు. ఆయన అన్న సందర్భం నేను చూసిన. ఏంటంటే ఆ ఇంటర్వ్యూ మొత్తం చూసిన. అంటే ఒక ఫ్యామిలీకి లింక్ చేసి, ఒక పార్టీకి లింక్ చేసి అంటున్నారు అనేసి. కాకపోతే తెలంగాణ లోపల కేసీఆర్ గారిది కూడా ఉంది ఉద్యమం లోపల. ప్రతి ఒక్కరు సహకరిస్తేనే తెలంగాణ వచ్చింది. ప్రతి ఒక్క తెలంగాణ ప్రజ, ఇంక్లూడింగ్ నేను చూసిన కాడికి స్కూల్ పిల్లలు కూడా రబ్బర్ బుల్లెట్లు తిన్నారు ఉస్మానియా యూనివర్సిటీలా. ఆడిటోరియం పక్కన ఇండ్లు ఉంటాయి, వాళ్ళు కూడా వచ్చినారు. కానీ తెలంగాణ లోపల కొంచెం ఎక్కువ ఉంది, కేసీఆర్ గారిది కూడా ఉంది. చనిపోయిన విద్యార్థులు వీళ్ళందరి తర్వాత కేసీఆర్ గారిది ఉంది. కాకపోతే ఒక ఎమ్మెల్యేగా ఉండి తెలంగాణ అనే పదం రాజకీయంగా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. తెలంగాణ అనే పదం ప్రతి ఒక్కరు వాడతారు. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్క బిడ్డ, ఏ పార్టీ వాళ్ళైనా కానీ, ఇంక్లూడింగ్ మీ బీజేపీ లోపల ఈటల రాజేందర్ గారు కూడా మాట్లాడతారు. ఈ గడ్డ మీద పుట్టినందుకు కంపల్సరీ అంటాం. ఇక పోతే చెంచాగాన్లు, భజనగాన్లు, మీ దగ్గర ఎమ్మెల్యేలు పని చేయకపోతే, ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత డెవలప్ చేయకపోతే వాళ్ళని ప్రశ్నించండి. ఇలాంటి పిచ్చి పిచ్చి ట్విట్టర్లల్లా పోస్ట్ చేయడం ఇవెంతవరకు కరెక్ట్ ఆలోచించండి. మీరు మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూస్తే 8 మంది ఎంపీలు ఉన్నారు. దానిలో కూడా ఇద్దరికి పవర్లు ఉన్నాయి. ఏంటంటే కేంద్ర మంత్రి హోదా. కానీ ఇక్కడ ఈ తెలంగాణకు మెట్రో రైల్కి ఏం తెచ్చినారు? తెచ్చినారా మెట్రో రైల్ గ్రాంట్? ప్రశ్నించండి. అది వదిలేసి భజన వార్తము, మా పార్టీ ఇక్కడ తెలంగాణ లోపల పవర్ లోపలికి వస్తలేదు కాబట్టి మేము ఇట్లాంటి చూసినారు కదా ట్విట్టర్ లోపల ఏం పోస్ట్ చేసినారు, ఇట్లాంటి మేము అడుగుతాము అంటే ఇది ఎంతవరకు కరెక్టో మీ విజ్ఞతతోనే ఆలోచించండి, ప్రశ్నించండి. ఎవరినైనా కానీ, మన నాయకుడైనా కానీ, ఇతర పార్టీ వాళ్ళైనా కానీ, ఎవరైనా కానీ డెవలప్మెంట్ గురించి ప్రశ్నించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.